నమస్తే అండి, Vizag Square Yards యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇల్లు అంటే కేవలం గోడలు కిటికీలు కాదు, అది మన కలలు నిలబెట్టే వేదిక, మన బంధాల ఆనందం సజీవంగా ఉంచే స్థలం. ఇలాంటి కలల brand new individual duplex house ఇప్పుడు పెందుర్తిలో సిద్ధంగా ఉంది. ఈ వీడియోలో మీరు చూడబోతున్నది ఈ ఇంటి ప్రత్యేకతలు, ప్రతి గదిలో ఉన్న సౌకర్యాలు, దగ్గరలో ఉన్న ల్యాండ్ మార్క్స్, ఇంకా ధర వివరాలు. అందువల్ల వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మీ కలల ఇల్లు ఇదే కావచ్చు. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు Vizag Square Yards యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఇల్లు అది కేవలం గోడలు కిటికీలు సమూహం కాదు, మన కలల తలుపు, మన బంధాలను బంధించే స్థలం, మన భవిష్యత్తు ప్రారంభమయ్యే చోటు. అలాంటి కలల గృహం మీకోసం పెందుర్తిలో సిద్ధమైంది. పెందుర్తి సబ్బవరం రోడ్డుకి కేవలం 50 మీటర్ల దూరంలో 100 గజాల ప్లాట్పై నిర్మించిన individual brand new duplex house ఇది. వెస్ట్ ఫేసింగ్ శుభప్రదమైన దిశలో 33 అడుగుల రోడ్డు సులభమైన యాక్సెస్ కోసం, teakwood grand entrance door ఘనమైన ప్రారంభం కోసం, వెంటిలేషన్తో మెరిసే స్పేసియస్ కార్ పార్కింగ్, ఆకర్షణీయమైన main hall with stylish staircase, భక్తి బలాన్ని ప్రతిబింబించే పూజ గది, ఆత్మీయతకు నిదర్శనం అయిన కిచెన్, అలాగే common bathroom in ground floor. పై అంతస్తులో master bedroom with attached bathroom and balcony మీ ప్రతి ఉదయం ఒక కొత్త కాంతినిస్తుంది. Children's bedroom with attached bathroom పిల్లలు హాస్యంతో నిండే ప్రదేశం. అదనంగా యూటిలిటీ స్పేస్ మరియు టాప్ ఫ్లోర్కి ఎడిషనల్ స్టెయిర్ కేస్ మీ భవిష్యత్ అవసరాలను ముందుగానే దృష్టిలో పెట్టుకొని. పెందుర్తి జంక్షన్ కేవలం 1 కిలోమీటర్, చిన్న ముసిడివాడ 3 కిలోమీటర్లు, ఆనందపురం అనకాపల్లి మెయిన్ హైవేకి దగ్గరగా, అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఈజీ కనెక్టివిటీ, 100% వాస్తు, క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ రెడీగా, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. ధర 70 లక్షలు మాత్రమే. మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఇది ఇల్లు కాదు, మీ కలల గృహం. ఇప్పుడు నిర్ణయం మీది. ఈ గోల్డెన్ ఆప్షన్ మిస్ అవ్వకండి. ఇంకా వివరాల కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ని సంప్రదించండి. కలలు వాస్తవం అయ్యే చిరునామా మీకోసం రెడీగా ఉంది. ఇల్లు కొనటం అంటే జీవితంలో పెద్ద అడుగు. ఆ అడుగు సరైన ఇంటి వైపు పడితేనే భవిష్యత్తు ప్రకాశిస్తుంది. ఈ గృహం 100% వాస్తు, క్లియర్ టైటిల్, బ్యాంక్ లోన్ అందుబాటులో ఉంది. ధర 70 లక్షలు, మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. మీ కలల ఇల్లు నిజం కావాలంటే ఆలస్యం చేయకుండా వైజాగ్ స్క్వేర్ యార్డ్స్ని సంప్రదించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కలల గృహాల కోసం Vizag Square Yards యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఇంటి కల ఇప్పుడు నిజం కావడానికి సిద్ధంగా ఉంది.